వచ్చి సూపర్. ప్రతి ఒక్క శారీ వచ్చి మీకు ప్రతి రోజు వచ్చి నేను ఓన్లీ శారీస్ ఇలా చూపించుడు. బట్ ఈ రోజు నేను ప్యూర్ అంటే ప్యూర్ సాఫ్ట్ సిల్క్ వచ్చి శారీస్ మనకి హైలైట్ గా అంటే హైలైట్ డిజైన్స్ తోటి వచ్చి ప్యూర్ మనకి రిచ్ కేవలం వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఈ శారీ చూడండి, ప్యూర్ పట్టు కలెక్షన్స్ కావాలి కదా, అవి కూడా హోల్సేల్ రేట్ లో. ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మనకు వచ్చి ఫెస్టివల్స్ అండ్ ఇంకా మనకు వచ్చి మ్యారేజ్ సీజన్స్, ఇంకా శ్రావణం వచ్చిందంటే ఇంకా మనకు ఒక పెద్ద పండుగ లెక్కనే మన సౌత్ ఇండియన్ లో. ఈ రోజు మీకోసం నేను ప్యూర్ కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా వచ్చి మనకి ప్యూర్ కాంజీవరం అండ్ ప్యూర్ పట్టు ధర్మవరం శారీస్ తోటి మేము ముందటికి వచ్చాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarovar Fashion లో మీకు మళ్ళీ స్వాగతం అండి. మాన్సరోవర్ ఫ్యాషన్ ఒక బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ సూరత్ లో ఉంది. ఇంకా అది మీ అందరికీ తెలుసు. మనకి మాన్సరోవర్ ఫ్యాషన్ లో ప్రతి ఒక్క క్వాలిటీ, ప్రతి ఒక్క డిజైన్స్ అని ట్రెండింగ్ డిజైన్స్ అని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ రోజు మీకోసం నేను తెచ్చిన కలెక్షన్స్ తోటి మేము ముందటికి వచ్చాను. అవి కూడా వచ్చి సూపర్. ప్రతి ఒక్క శారీ వచ్చి మీకు ప్రతి రోజు వచ్చి నేను ఓన్లీ శారీస్ ఇలా చూపించుడు. బట్ ఈ రోజు నేను వేర్ చేసుకొని కూడా చూపిస్తాను. శారీ వచ్చి మనకి ఎంత బాగుంటుందో. శారీ చూడండి, మనకి ఎంత హైలైట్ లుక్ లో వచ్చి బిగ్ బోర్డర్ తోటి వచ్చి డబల్ కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి మనకి హైలైట్ గా వచ్చి శారీ ఇచ్చారు. శారీకి బోర్డర్ ఏదైతే ఉందో ప్యూర్ కాంజీవరం శారీస్ ఏదైతే శారీ చూపిస్తున్నానో వీటిలలో మీకు డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ తోటి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ తోటి మనకి అనేది వస్తూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఇంకా మనకాడ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి మనకి ప్యూర్ అంటే ప్యూర్ సాఫ్ట్ సిల్క్ వచ్చి శారీస్ మనకి హైలైట్ గా అంటే హైలైట్ డిజైన్స్ తోటి వచ్చి ప్యూర్ మనకి రిచ్ పళ్ళు అంటే కొంగు కూడా వచ్చి మనకి రిచ్ గా వచ్చి మనకి హైలైట్ గా శారీ ఇచ్చారు. ప్రతి ఒక్క శారీలో వచ్చి ఇలా డబల్ డబల్ కాంట్రాస్ట్ లో కావాలన్నా మీకు, ఒకవేళ మీకు సిల్వర్ జరీ తోటి వచ్చి మనకి గోల్డెన్ జరీ తోటి వచ్చి కూడా మనకి సెల్ఫ్ బోర్డర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. దీంట్లో వచ్చి మనకి బోర్డర్ చూడండి, మనకి స్మాల్ బోర్డర్ ఇచ్చి మధ్యలో వచ్చి పైపింగ్ ఇచ్చారు హైలైట్ గా. వీటిలలో మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ క్వాలిటీస్ అనేది కంపల్సరీ దొరుకుతాయి. ఇంకా రేంజ్ గురించి మాట్లాడాలంటే ఏవైతే నేను కలెక్షన్స్ మీకు ఇప్పుడు చూపిస్తున్నానో కేవలం వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ వచ్చి లైట్ మెహందీ కలర్ అండ్ వచ్చి జరీ కాంబినేషన్ లో వచ్చి మనకి పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారో. మనకి పళ్ళు బోర్డర్ వచ్చి మనకి హైలైట్ గా ఇచ్చి హైలైట్ లుక్ అనేది ఉంది. ప్రతి ఒక్క శారీస్ లో మీకు శారీ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కంపల్సరీ నేను చూపిస్తాను. బ్లౌజ్ కూడా చూడండి మనకి ఎలా ఇచ్చారో. బ్లౌజ్ కూడా మనకు వచ్చి హైలైట్ గా ఇచ్చారు. ఫైవ్ టు ఫోర్ మినిట్ వీడియోస్లో అంటే మనం అన్ని డిజైన్స్ అనేవి చూపెట్టలేం కదా, అందుకే మీ గురించి నేను రోజు కొన్ని కొన్ని డిజైన్స్ తోటి న్యూ న్యూ అప్డేట్స్ తోటి వస్తూ ఉంటాను. ఇంకా ఈ శారీ చూడండి ఎంత బాగుందో, మనకి డార్క్ కాంబినేషన్ లో వచ్చి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ లో వచ్చి ఇక వీటిలలో కలెక్షన్స్ అనేది డిఫరెంట్ గా ఉన్నాయి. ఇంకా మనకు వచ్చి కాంజీవరం ప్యూర్ పట్టు కలెక్షన్సే కాదు, మనకి త్రిషు సిల్క్ శారీస్ లో కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి సూపర్ అంటే సూపర్ హైలైట్ పళ్ళు తోటి వచ్చి ఇగో ఈ టైప్ లో ఉంది మల్టీ కలర్ కాంబినేషన్ లో. మీకు ఈ రోజు శారీ ఎందుకు నవీన ఇలా చూపించింది అంటే శారీ వేర్ చేసుకున్నాక లుక్ ఎలా వస్తుందో మీకు తెలవడానికి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ కావాలి, ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలి, సూరత్ వచ్చి విజిట్ చేయాలంటే మన స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు, సిఓడి ఆప్షన్ ఉంది. మనీ అనేది మీ ఇంటికి వచ్చినాక ఇవ్వండి అని చెప్పే ఒకటే ఒక కంపెనీ, అది మన మాన్సరోవర్ ఫ్యాషన్. సిఓడి ఆప్షన్ లో కూడా వన్ సెట్ తీసుకోవచ్చు. ఇక ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోస్ తోటి, అవి కూడా డైలీ వేర్ కలెక్షన్స్ తోటి నేను మీ ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.